Hi friends, welcome to SNS tips. Today's recipe chinthapandu pulihora చేయి విధానము. అచ్చం టెంపుల్ స్టైల్లో లాగా టేస్టీగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా లంచ్ బాక్సుల్లోకి నైవేద్యానికి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూన్ మిరియాలను వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక 1.5 స్పూన్ ధనియాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1.5 స్పూను నువ్వులను వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగాక 7 నుంచి 8 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాగాక 2 స్పూన్ల ఆవాలను, 1.5 స్పూను జీలకర్రను, అలాగే 6 స్పూన్ల పల్లీలను, అలాగే 10 నుంచి 12 పచ్చిమిరపకాయలను వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 5-6 స్పూన్ల శనగపప్పు, 2-3 స్పూన్ల మినపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను మిరియాలను, హాఫ్ స్పూను మెంతులను కూడా వేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 10 నుంచి 12 ఎండుమిరపకాయలను వేసుకొని అలాగే 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అవి చిటపటమన్న తర్వాత హాఫ్ స్పూను పసుపును కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను ఇంగువ పొడిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించినటువంటి chinthapandu pulihora పులుసును వేసుకొని ఈ విధంగా 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా అన్నంలోకి మనం చేసుకున్న పులిహోర పులుసును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పొడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసి కలుపుకున్నాక అచ్చం టెంపుల్ స్టైల్లో ప్రసాదం లాగానే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for more videos.